నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా స్వర్ణగౌరి వ్రతం ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. దాని నియమాలు ఏంటి, దాని ప్రాధాన్యత ఏంటి?
తప్పకుండా అమ్మా. మనకి శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. మనం మంగళగౌరి వ్రతం చేసుకుంటుంటాము, తర్వాత శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకుంటుంటాము. అంటే ఆరాధన అనేది అమ్మవారి యొక్క ఆరాధనకి ఉన్న మాసం ఏంటంటే శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ఏమిటి అసలు మామూలుగా జ్యోతిష్యంలో ఏంటంటే శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. అంటే మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలంటే ఏమిటంటే అమ్మవారి యొక్క ఆరాధన కూడా అవసరం ఇక్కడ. అందులో ప్రీతికరమైంది అమ్మవారికి శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో స్వర్ణ గౌరీ వ్రతం అంటారు. అసలు స్వర్ణ స్వర్ణ గౌరీ వ్రతం అంటే చాలా ఇంపార్టెంట్ ఈ వ్రతం. నిజం చెప్పాలంటే మంగళగౌరీ వ్రతం కంటే శ్రావణ శుక్రవారంలో చేసే అమ్మవారి కంటే కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది దీనికి. ఏమిటి అసలు స్వర్ణ గౌరీ వ్రతం అనేది ఏమిటి అని అంటే, స్వర్ణ అంటే ఏంటంటే బంగారము. బంగారము అంటే ఎవరు? లక్ష్మీ స్వరూపం.
లక్ష్మి,
గౌరీ అంటే ఎవరు?
పార్వతి.
పార్వతీదేవి. అంటే బంగారంతో చేసిన గౌరీదేవిని మనం వ్రతాన్ని ఆచరిస్తుంటాం. అంటే ఇక్కడ లక్ష్మి, ఇక్కడ పార్వతి. స్వర్ణ అంటాం మనం. స్వర్ణ అనే పదంలో కూడా, సా అనే పదంలో కూడా సరస్వతీదేవి కూడా ఇమిడి ఉంటుంది. సా అంటే సరస్వతీదేవి, స్వర్ణ అంటే బ లక్ష్మీదేవి, గౌరీ అంటే పార్వతీదేవి. అంటే ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంటే ముగ్గురిని కూడా మనం ఆరాధన చేస్తున్నాం. అదే చాలా విశిష్టమైంది. ఎలా ఆరాధన చేస్తారు అంటే సహజంగా ఏమిటంటే ఆ రోజున మనం స్త్రీలకి సర్వ సౌభాగ్యాలన్నీ కూడా కలగాలంటే, అన్నీ కూడా కుటుంబం కానీ యశస్సు కానీ ఇవన్నీ కూడా కలగాలంటే గౌరీదేవిని ఆరాధన చేస్తారు. లక్ష్మి, లక్ష్మిని ఏమిటి అంటే సకల ఐశ్వర్యం కూడా కలగాలంటే కూడా మనం లక్ష్మీదేవిని ఆరాధన చేస్తారు. అంటే సౌభాగ్యం కలగాలంటేనే గౌరీదేవిని, విద్య రావాలి జ్ఞానం రావాలి అని అంటేనేమో సరస్వతీదేవిని, లక్ష్మీ కరుణాకటాక్షం ఉండాలంటే అమ్మవారిని మహాలక్ష్మీదేవి. అంటే ముగ్గురిని కూడా ఆరాధన చేసే రోజున స్వర్ణగౌరీ వ్రతాన్ని చేస్తారు. సహజంగా స్వర్ణగౌరీ వ్రతాన్ని ఏం చేస్తారంటే పాత రోజుల్లో, పురాతన రోజుల్లో ఏం చేస్తారంటే బంగారంతో చేసిన అమ్మవారిని తీసుకొస్తారు, చిన్న ప్రతిమ. గణపతిని పెడతారు. గణపతి ఎలా పెడతారు? హరిద్ర గణపతి అంటారు. అంటే తమలపాకుతోటి పసుపుతోటి గణపతి చేస్తారు. గణపతి చేసి గణపతిని పెడతారు. అక్కడ పెట్టిన తర్వాత గణపతిని ఆరాధన చేస్తుంటారు. ఫస్ట్ విఘ్నేశ్వరుడు అంటే కాలానికి విఘ్నం లేకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయాలి, తప్పదది. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధన చేసి సంకల్పం చెప్పుకొని విఘ్నేశ్వరుని ఆరాధన చేసి పసుపు గణపతిని ఆరాధన చేసి బంగారు అమ్మవారిని పెడతారు. బంగారు రూపుతో కానీ లేదా బంగారాన్ని శక్తి లేని వాళ్ళు పసుపుతో కూడా అది బంగారం అనుకునే గౌరమ్మం చేస్తారు. చేసిన తర్వాత ఆ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తారు. దాని వెనక కలశం కూడా పెడతారు. ఆ కలశం వెనక అమ్మవారి యొక్క పటం పెడతారు. అమ్మవారి పటంలో ఎలా ఉండాలి? సరస్వతి, లక్ష్మి, గౌరి అంటే ముగ్గురు ఉండేటట్టు పెట్టాలి. ముందు గణపతి, లక్ష్మీదేవి బంగారం లక్ష్మి అంటే స్వర్ణ గౌరి అంటే ఆ లక్ష్మీ రూపులు ఎలా ఉండాలి? ఒకవైపు గౌరీదేవిగా, ఒకవైపు మహాలక్ష్మిగా, ఒకవైపు సరస్వతిలాగా. కొంతమంది మూడు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. దాని వెనక కలశం. ఆ కలశం ఏమిటి ప్రాధాన్యత? త్రిమూర్తి కలశం అంటారు. త్రిమూర్తి కలశం అంటే బ్రహ్మ విష్ణు రుద్రులది. అంటే బ్రహ్మ విష్ణు రుద్ర కలశానికి పూజ చేస్తారు. చేసి చక్కగా గణపతి పూజ చేసి అమ్మవారి యొక్క ఆరాధన చేసి, అమ్మవారి యొక్క ఆరాధనలో సరస్వతీదేవి అష్టోత్తరము, అలానే లక్ష్మీదేవి అష్టోత్తరము, అలానే గౌరీదేవి అష్టోత్తరము, కలశ పూజ చేస్తారు. ఈ అమ్మవారికి కూడా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతం, గంగాజలంతో అభిషేకం చేస్తారు. ఆ కలశంలో కూడా చక్కగా గంగాజలం పోసి ఆ గంగాజలంలో కూడా ఒక ఖర్జూర పండు, ఒక్క రాగి నాణెం, అలానే అక్షతలు, ఒక పుష్పము, మామిడి కొమ్మలు కానీ తమలపాకులు కానీ పెట్టి కొబ్బరికాయను పెట్టి దాని మీద కొబ్బరికాయ మీద జాకెట్ పీస్ పెట్టి అలా ఆరాధన చేస్తారు. అంటే ఆ రోజు చక్కగా స్వర్ణ గౌరీ వ్రతాన్ని చేయటం వల్ల అన్ని రకాల వాళ్ళకి సౌభాగ్యాలు కలుగుతాయి. ధనము, విద్య అంటే జ్ఞానము, అలానే ఆయుష్. స్త్రీలు సౌభాగ్యం అనేది ఉండాలి. సౌభాగ్యం అంటే ఏంటంటే భర్త చక్కగా మంచిగా ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండాలి, పిల్లలతో ఉండాలి అనే ఆరాధన. అంటే ఎప్పుడూ కూడా భర్త రీప్లేస్మెంట్ ఒక ఆడపిల్లకి ఎప్పుడైనా సరే భర్త అంతా రీప్లేస్మెంట్ ఎవ్వరు ఉండరు. తల్లిదండ్రులు ఉండొచ్చు, తప్పులేదు. తల్లి దేహాన్ని ఇచ్చే తల్లిదండ్రులు కూడా ప్రాధాన్యత ఉంటుంది. తర్వాత రోజుల్లో భర్త అనేది యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. పిల్లలు, భర్త, వాళ్ళ కుటుంబం, వాళ్ళ సంసారం అంటే వాళ్ళ యొక్క కుటుంబం ఇంపార్టెంట్. అందువల్ల భర్త కూడా ఆరోగ్యవంతుడు కావాలి, ఇద్దరు సంతానవంతులు కావాలి, సంతానం కలగాలి. లక్ష్మీదేవిలో సంతానం కలగటానికి కూడా ఈ వ్రతాలు చేస్తారు. ఒక్క విద్యనే కాదు, భర్త యొక్క ఆయు ప్రమాణమే కాదు, భార్య యొక్క ఆయు ప్రమాణం బాగుండాలి, పిల్లల యొక్క ఆయు ప్రమాణం బాగు, అన్నీ బాగుండటానికి స్వర్ణ గౌరీ వ్రతాన్ని చేస్తుంటారు. బంగారంతో చేసిన అమ్మవారిని ఆరాధన చేస్తే చాలా బాగుంటుంది. గురువుగారండి అందరికీ బంగారం ఉండదు కదా అని అడుగుతారు కదా, అప్పుడు పసుపు గణపతితో చేస్తారు. పసుపు అమ్మవారు అంటే గౌరీదేవిని చేస్తారు. ఆ గౌరీదేవితో ఆరాధన చేస్తారు. చేయటం వల్ల ఏంటంటే అది బంగారు వర్ణంగా, మనం పసుపు ఏంది బంగారు వర్ణంలోనే ఉంటుందిగా పసుపు అనేది, అలా మనం ఊహించి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల వాళ్ళకు అనుకున్న జీవితంలో ఏదైతే ఉంటే అన్ని పనులు కూడా చకచకా జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరించడం చాలా మంచిదమ్మా.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు.
ధన్యవాదాలు.